మిత్రులకు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. 1965 జనవరి 14న వచ్చేటువంటి సినిమా పాండవ వనవాసం. అంటే 2025 సంవత్సరంలో 60 ఏళ్ల పండగ చేసుకున్నటువంటి సినిమా ఇది. ఈ సినిమా నిజంగా చెప్పాలంటే ఎన్టీ రామారావు గారిని బహుశా పరాక్రమవంతుడైనటువంటి భీమసేనుడి పాత్రలో కమలాకర కామేశ్వరరావు గారు అద్భుతంగా చూపించారు. అప్పటి వరకు భీముడు అంటే వస్తాదులు లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు, కానీ ఒక పరాక్రమ శౌర్యశాలిగా, ధీరోదత్తుడిగా, వీరుడిగా, శూరుడిగా కమలాకర కామేశ్వరరావు గారు సముద్రాల కలిసి తీర్చిదిద్దారు భీముడి పాత్రను పాండవ వనవాసంలో. పాండవ వనవాసం కథ మాయాజూదంలో పాండవులు ఓడిపోవటం తర్వాత అరణ్య పర్వం, కొంత అజ్ఞాత పర్వం కలిసి ఉంటుంది. ఈ సినిమాకి కొంత ఇన్స్పిరేషన్ అనుకుందాం, బహుశా నర్తనశాల అయి ఉంటుంది, 1963లో వచ్చినటువంటి నర్తనశాల. ఇందులో ప్రధానంగా ఇక్కడ కూడా ఎన్టీఆర్, ఎస్వీఆర్ పోటీ పడతారు. ఎన్టీఆర్ భీముడి పాత్రలోను, ఎస్వీఆర్ దుర్యోధనుడి పాత్రలోనూ పోటీ పడతారు. క్యాస్ట్ కూడా అంటే మన పాత్రలు చూసినట్లయితే అందరూ అద్భుతంగా ఒక సమతూకంతో ఉన్నటువంటి ఈ పాత్రలు మనకు కనిపిస్తాయి. అంటే పాత్రలు వేసిన వాళ్ళు ఒక అద్భుతమైన ప్రతిభావంతులే. ఉదాహరణకి ధర్మరాజు చూస్తే మనకి గుమ్మడి గారు, అర్జునుడు చూస్తే బాలయ్య, కృష్ణుడిగా కాంతారావు, శకునిగా ముదిగొండ లింగమూర్తి, సరే దుర్యోధనుడిగా ఎస్వీఆర్, భీముడిగా ఎన్టీఆర్, దుశ్శాసనుడిగా మిక్కిలినేని. ఇందులో కొంత శశిరేఖ పరిణయం, అంటే ఆ శశిరేఖ అభిమన్యుడి పరిణయం దృశ్యం కూడా మనకి ఇందులో చోటు చేసుకుంటుంది. కొంచెం మాయాబజార్ ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది సెకండ్ హాఫ్లో. విచిత్రం ఏమిటంటే కమలాకర కామేశ్వరరావు గారు కూడా కేవీ రెడ్డి గారి స్కూల్ నుంచి వచ్చిన వారే, లేదంటే మాయాబజార్కి అసిస్టెంట్ డైరెక్టర్ గాను అసోసియేట్ గాను పనిచేసినటువంటి వ్యక్తి కమలాకర కామేశ్వరరావు గారు. సో కమలాకర కామేశ్వరరావు గారు సాధించిన గొప్ప విజయం ఏంటంటే ఈ చిత్రంలో ఎవరు కూడా అతి నాటకీయతను, అంటే ఓవర్ డ్రమటైజేషను, సంభాషణలు చెప్పడంలో ఒక ఓవర్ డ్రమటైజేషను, ఓవర్ మాడ్యులేషన్ కనిపిస్తుంది. ముఖ్యంగా ఎన్టీఆర్ గారు చాలా సంయమనంగా, అంటే వీరోచితంగా చెప్పిన డైలాగులు ఉంటాయి, కానీ కొంత నాటకీయతను ఒక పరిధి మేరకే చూపించడం మనం చూడొచ్చు. ఈ సినిమాలో ద్రౌపదిగా ముఖ్యంగా సావిత్రి గారు చేసినటువంటి నటన చాలా అద్భుతం. ఎందుకంటే ఆవిడ ఈ ద్రౌపది వస్త్రాపహరణం సీన్లో ఒక ప్రదర్శించిన హావభావాలు కానీ, దేవా దీనబాంధవ అనేటువంటి పాటలో ఆవిడ అభినయం కానీ, పాండవులు ఐదుగురితోనూ ఆవిడ ప్రదర్శించిన చూపుల ద్వారా నటనను వ్యక్తీకరించడం అనేటువంటి ఒక గొప్ప కళ సావిత్రి గారు తెలుసు. అది ఈ సినిమాలో చాలా ప్రస్ఫుటంగా కనపడుతుందని విమర్శకులు కూడా చెప్తారు. విచిత్రంగా ఏంటంటే ఈ సినిమాకి మొదటగా అనుకున్నటువంటి, అంటే నిర్మాత దర్శకులు మొదటగా అనుకున్నది భానుమతి గారిని. భానుమతి గారు ఆవిడ సరే ఆవిడకు ఉండేటువంటి వెటకారం సెటైరు లాగానే చెప్పారు. ఐదుగురి భర్తల భార్యగా ఒక శోక పాత్రలో భానుమతిని ప్రేక్షకులు చూడరు కానీ నేను చేయని ఈ పాత్ర చెప్పేసింది ఆవిడ. సో ఆవిడదైనటువంటి ఒక క్యారెక్టర్ స్టైల్లో ఆవిడ నో చెప్పేసింది. అప్పుడు వారు సావిత్రిని అప్రోచ్ అయ్యారు, సావిత్రి గారిని. అంతకుముందు నర్తనశాలలో ఆవిడ చేశారు కాబట్టి బహుశా దాని ప్రభావం ఉండొచ్చు. పాండవవనవాసం చిత్రంలో మరొకటి ఏమిటంటే ఘంటసాల గారు సంగీతం చేశారు. ఘంటసాల గారు అద్భుతమైన మ్యూజిక్. నా ఉద్దేశంలో పాండవ వనవాసంలో ధారిణి రాజ్యములు అనేటువంటి పద్యం ఘంటసాల ఎంత ఒక తీవ్రతతో పాడతారు కదా, భావ తీవ్రతతో పాడతారో దాన్ని ఎన్టీఆర్ తెర మీద ఆవిష్కరిస్తారు. అలాగే మాధవ పెద్ది దుర్యోధనుడు, దుశ్శాసనుడు మిగిలిన వాళ్ళు చెప్పినటువంటి పద్యాల్ని మాధవ పెద్ది అద్భుతంగా ఆయన పాడతారు. ఈ పద్యాలన్నీ కూడా కవిత్రయ భారతి నుంచి తీసుకున్నారు. ఎక్కువగా తిరుపతి వెంకట కవుల పద్యాలు తీసుకుంటారు కానీ ఇందులో నన్నయ్య భారతం నుంచే, కవిత్రయ భారతం నుంచే పద్యాలు తీసుకోవడం జరిగింది. అలాగే ఈ సినిమాలో ఒక కాంట్రవర్సీ అంటానికి లేదు కానీ కొంత వివాదాస్పదమైనటువంటి ఒక సంభాషణ ఉంది. ఎన్టీఆర్ గారు వీరోచితంగా పేజీడు డైలాగులు చెప్పేసి దారుణ రాజ్యములు పద్యం పాడిన తర్వాత దుర్యోధన పాత్ర వేస్తున్నటువంటి ఎస్వీఆర్ బానిసలు, బానిసలకు ఇంత అహంకారమా అని కొట్టిపడేస్తారు. నిజానికి ఆ డైలాగ్ ఆ స్క్రిప్ట్లో లేదు. ఎస్వీఆర్ గారు ఆ సీన్కి వచ్చినప్పుడు ఆయన మేకప్తో వచ్చేసి సీన్ చూసుకోకుండా స్పాంటేనియస్గా చెప్పినటువంటి మాట. ఎన్టీఆర్ గారు వన్ మోర్ అన్నట్ట. వెంటనే అప్పుడు ఎస్వీఆర్ నో మోర్ అని ఆయన. అంటే ఎన్టీఆర్ గారి వాదన ఏమిటంటే ఇది స్క్రిప్ట్లో లేదు కదా, మీరు ఎట్లా పెడతారు అని ఆయన పట్టుబట్టారు కాబట్టి తీసేసి మళ్ళీ చేద్దామని. ఎస్వీఆర్ గారు చెప్పింది ఏమిటంటే స్క్రిప్ట్లో లేకపోవచ్చు కానీ పాండవులు జూదంలో ఓడిపోయిన తర్వాత బానిసలే కదా, అందుకని ఇది సందర్భోచితం ఇట్లా చెప్పడం అనేది ఆయన వాదన.
ఇద్దరు భీష్మించి కూర్చుంటే నిర్మాత దర్శకులు వాళ్ళని బతిమాలి, ఎన్టీఆర్ గారిని ముఖ్యంగా బతిమాలి ఒప్పించి ఆ సీన్ అలాగే ఉంచేశారు. చివరికి సినిమా విడుదలైన తర్వాత ఒక అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ప్రేక్షకుల నుంచి వచ్చింది. అంటే ఎస్వీఆర్ గారు ప్రేక్షకులు ఏం కోరుకుంటారు అనేటువంటి అంశం బాగా తెలిసేమో అని చెప్పి అనిపించేటువంటి అంశం ఇది. అప్పట్లో ఒక కాంట్రవర్సీ అంటే వివాదాస్పదమైనటువంటి ఒక మాటగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ సినిమా సంబంధించినటువంటి మరికొంత సమాచారం చూస్తే, హేమామాలిని గారు మొదటిసారి ఈ సినిమాలో దుర్యోధనుడు ఘోషాయాత్రకు వచ్చినప్పుడు ఒక నర్తకిగా మనకు కనిపిస్తారు. ఆ పాటను కొసరాజు రాశారు. తర్వాత మళ్ళీ శ్రీకృష్ణ విజయంలో కనిపిస్తారు. అలా పాండవ వనవాసంలో మొదటిసారి హేమామాలిని నృత్యంతో తెర మీద కనిపిస్తారు. విచిత్రంగా ఆవిడ ఆదుర్తి గారి తేనె మనసుల చిత్రానికి ఆవిడ దరఖాస్తు చేసుకుంటే ఆవిడని రిజెక్ట్ చేశారు. ఇది ఒక ఆశ్చర్యం అని చెప్పి మనం అనుకోవచ్చు. మరో విషయం ఏంటంటే, ఈ సినిమా చాలా హిట్ అయిందని చెప్పుకున్నాం కదా. 23 సెంటర్లో విడుదలైతే అన్ని చోట్ల కూడా 100 రోజులు ఆడింది, 2 చోట్ల 175 రోజులు ఆడింది. దాంతో పాటుగా అసలు బెంగాల్లో కూడా బ్రహ్మాండంగా ఆడింది. ఇదే కాకుండా 70లో ఈ సినిమాని, ఈ హక్కుల్ని ఎంఎస్ రెడ్డి గారు కౌముది పిక్చర్స్ తరఫున ఆయన తీసుకున్నప్పుడు ఆయన కొంచెం నష్టాల్లో ఉన్నారు. సో నష్టాల్లో ఉన్నప్పుడు ఆయనకు చేయూతగా నిలిచినటువంటి ఈ సినిమా పాండవవనవాసం. అలాగే మళ్ళీ 1990లో Kommineni trade guide journalist Kommineni Venkateswararao గారు ఈ సినిమాకి హక్కులు తీసుకుని ఆయన కూడా లాభాలు పొందారు. ఆయనే మంచి ఒక కలర్ఫుల్ పోస్టర్ తయారు చేశారు. పాండవ వనవాసం చిత్రాని కోసం ఎన్టీఆర్ గెటప్ అద్భుతమైనటువంటి ఒక పోస్టర్ని ఆయనే తయారు చేశారు. ఇంకో విచిత్రం ఏమిటంటే, కమలాకర కామేశ్వరరావు గారు అటు నర్తనశాల, పాండవ వనవాసం అద్భుతమైన విజయాలు తీసుకుని 1977లో ఇదే బ్యానర్పై మాధవి చిత్ర, అప్పుడు మాధవి పద్మాలయ కంపెనీస్ అనుకోండి, 1965లో పాండవ వనవాసం నిర్మించినటువంటి ఏఎస్ఆర్ ఆంజనేయులు గారే మళ్ళీ 1977లో కమలాకర కామేశ్వరరావు గారి దర్శకత్వంలో కురుక్షేత్రం నిర్మించారు. అదే సమయంలో తన గురువుగా పేర్కొన్నటువంటి ఎన్టీఆర్, కమలాకర కామేశ్వరరావు గారిని గురువుగా భావించే ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ చేశారు. అలా గురు శిష్యుల చిత్రాలు 1977 సంక్రాంతికి పోటీ పడితే కురుక్షేత్రం తేలిపోయింది, దానవీర శూరకర్ణ అద్భుతంగా ఆడింది. పాండవ వనవాసం తీసినటువంటి ఏఎస్ఆర్ ఆంజనేయులు గారు కురుక్షేత్రం తీసి ఎన్టీఆర్కి ఎదురు వెళ్ళడం అనేది ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఒక సినిమా ఆడింది, ఒక సినిమా ఆడలేదు. ఇంకో విచిత్రం చెప్పాలి ఏంటంటే, ఈ చిత్రానికి సంబంధించి భీమసేనుడు ద్రౌపదుల మధ్య ఒక డ్యూయట్ అనేది, యుగల గీతం అనేది బహుశా ఇదే మొదటి చిత్రం, ఇదే ఆఖరి చిత్రం అయి ఉండొచ్చు. హిమగిరి సొగసులు మురిపించే మనసులు అనేటువంటి పాట. ఈ పాట పెట్టడానికి నేపథ్యం ఏంటంటే, చక్రపాణి గారు ఈ సినిమా రషెస్ చూసినప్పుడు, ఏమయ్యా ఎన్టీఓడు సావిత్రి ఉన్నప్పుడు డ్యూయట్ పెడుతున్నారా లేదా, ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేస్తారు డ్యూయట్ పెడుతున్నారా లేదా అని చెప్పానంటే, ఆయన సలహా మేరకు, సూచన మేరకు ఈ పాటను అప్పటికప్పుడు అనుకుని సముద్రాల గారి చేత రాయించి తీసినటువంటి పాట హిమగిరి సొగసులు. హిమగిరి సొగసులు అనేది బహువచనం ఉండాలి కదా, హిమగిరి అనేటి ఒక విమర్శ కూడా వచ్చింది అనుకుంటే అది వేరే విషయం. ఈ చిత్రానికి అద్భుతమైనటువంటి మాటలు రాసింది సముద్రాల గారు. దేవా దీనబాంధవ అనేటువంటి పాటలో ఆయన గజేంద్ర మోక్షాన్ని పోలుస్తూ రాసినటువంటి పాట అద్భుతంగా కుదిరింది. ఆ గజేంద్ర మోక్షం సీన్ని, అంటే ఆ స్టోరీనే ఇక్కడ ద్రౌపదికిను కృష్ణుడిని వేడుకోవటం అనేది దాంతో పోలుస్తూ రాసినట్టుగా అనిపిస్తుంది. అది బాగా కుదిరింది. ఆయన సంభాషణలన్నీ ఒక పక్కన సంస్కృత భూయిష్టంగానూ ఉంటాయి, మరో పక్కన తేట తెలుగులోనూ ఉంటాయి. అలా సముద్రాల వారు మహాభారతాన్ని శోధించి తయారు చేసినటువంటి స్క్రిప్ట్ అద్భుతంగా కుదిరిన స్క్రిప్ట్. కొసరాజు గారు హేమమాలిని కోసం రాసిన పాట మొగలి రేకు సినదాన అనేటువంటి పాట. సో అది హేమమాలిని డెబ్యూ సినిమాగా మనం చెప్పుకుంటే, పాండవ వనవాసం అంటే 1950, 70 ఈ 20 సంవత్సరాల్లో, లేదంటే 70, 75, ఒక 25 సంవత్సరాల కాలంలో తెలుగులో అద్భుతమైనటువంటి పౌరాణిక చిత్రాలు విడుదలయ్యాయి. ఆ కాలంలో పౌరాణిక బ్రహ్మగా పేరు పొందినటువంటి కమలాకర కామేశ్వరరావు గారు తీసినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి ప్రయత్నంగా మనం పాండవ వనవాసం చిత్రాన్ని పేర్కొనవచ్చు. ముఖ్యంగా పద్యాలకు ఈరోజు చూస్తే మనం చాలామంది పాండవ వనవాసం పద్యాలని గాయకులు ఆలపించడం మనం చూస్తాం. సో ఘంటసాల కనిపించని ఆత్మ ఘంటసాల అనిపిస్తారు నాకు. ఘంటసాల గారు చేసినటువంటి ట్యూన్స్ కానీ ఆ పద్యాలు అవన్నీ కూడా అద్భుతంగా సమకూరినటువంటి చిత్రం పాండవవనవాసం. సో 60 ఏళ్ళు వచ్చిన సందర్భంగా ఈ సినిమాని యాక్చువల్గా నేను యూట్యూబ్లో వెతికాను. యూట్యూబ్లో పాటలు కనిపిస్తున్నాయి కానీ సినిమా నాకు కనపడలేదు. బుక్ my షోలో మాత్రం ఈ సినిమా రెంట్కి దొరుకుతుంది. అంటే తెలుగువారి పౌరాణిక చిత్రాలు ఎందుకు అంత బాగా తీస్తారు అని చాలామందికి అనుమానాలు ఉంటాయి కదా. అంటే ఇందులో పాత్రలకు భంగం కలిగించకుండా తీసిన చిత్రంగా మనం పాండవ వనవాసం చిత్రాన్ని, అంటే పురాణం పౌరాణిక పాత్రని పౌరాణిక పాత్రలాగా తీసినటువంటి సినిమా పాండవ వనవాసం. ఎక్కువ ఇంటర్ప్రిటేషన్స్ జోలికి, అంటే ఆ పాత్రలను వ్యాఖ్యానించి తమదైన శైలిలో తీసే ప్రయత్నం కాకుండా కథని కమలాకర కామేశ్వరరావు గారి స్టైల్ అది, పురాణాల్ని పురాణంగా తీయాలి అనేటువంటి ఒక ఆలోచన అయింది. దాని ప్రకారంగా తీసినటువంటి సినిమా పాండవ వనవాసం. తప్పకుండా చూడండి. 60 ఏళ్ల ఈ పాండవ వనవాసం పాటలు కానీ, ముఖ్యంగా ఎన్టీఆర్, ఎస్వీఆర్ వీళ్ళిద్దరి మధ్య పోటాపోటీగా నడిచేటువంటి సంభాషణలు కానీ, హావభావాలు కానీ అద్భుతంగా కనిపించేటువంటి చిత్రం పాండవ వనవాసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.